చైతు ఎంగేజ్మెంట్ పట్ల అక్కినేని ఫ్యాన్స్ హ్యాపీగా ఉన్నారేమో కానీ samantha ఫ్యాన్స్ అయితే మాత్రం హ్యాపీగా లేరనే చెప్పాలి. అలాగే చైతు శోభిత ఎంగేజ్మెంట్ న్యూస్ రాగానే samantha ఎలాంటి డిసిషన్ తీసుకుంటుందోనని, అలాగే సామాజిక మాధ్యమాలలో ఎలా రెస్పాండ్ అవుతుందోనని samantha ఫ్యాన్స్ తో పాటు యావత్ తెలుగు ప్రేక్షకులందరూ ఆసక్తిగా ఎదురుచూశారు. ఇదే తరుణంలో ఆమె తాజాగా పెట్టిన ఓ ఇన్స్టాగ్రామ్ పోస్ట్, అందులో selfie పోజ్ ఇప్పుడు సెన్సేషనల్ గా మారింది. selfie లో samantha నేరుగా మధ్యవేలు చూపించకుండా తెలివిగా నుదుటి మీద మధ్యవేలు పెట్టుకుని చాలా ప్రశాంతంగా ఉంది అని అర్థం వచ్చేలా ఓ ఇంగ్లీష్ కొటేషన్ రాసున్న హుడీ ధరించి ఇప్పుడు మేము స్వేచ్ఛగా ఉన్నాము అని ఇంగ్లీష్ పాట జోడించి మరీ అప్లోడ్ చేసింది. దీంతో samantha ఫ్యాన్స్ ఈ పోస్ట్ ఖచ్చితంగా చైతు శోభిత ఎంగేజ్మెంట్ కు సమాధానంగా పెట్టిన పోస్టేనని ఆ ఫోటో కింద ఇలా కామెంట్స్ చేస్తున్నారు. samantha మేడం, మీరు ఇలాగే అతన్ని లెక్క చేయకుండా ధైర్యంగా మరియు ఆరోగ్యంగా జీవించండి అని సలహా ఇస్తున్నారు. మరికొంతమంది ఫ్యాన్స్ అయితే తప్పకుండా మీ విలువ అతనికి తెలుస్తుంది, మీరు అతని కారణంగా ఎంత వేదనకు గురై ఉంటే ఇలా ప్రశాంతత, స్వేచ్ఛ అంటూ మాట్లాడతారు అని samanthaకు మద్దతుగా తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.